నమస్కారం, నా పేరు బండి జయపాల్ గౌడ్. నేను ఇప్పుడు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఉన్నానండి. ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ ఎస్ఆర్ రియాలిటీ వారి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అండి. ఇది మార్కాపురం దగ్గర వెలుగొండ ప్రాంతంలో ఉంది. ఇది ఇక్కడ ఏంటంటే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అంటే ఎక్కడైనా ఇస్తారండి, కానీ ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ కూడా ఎక్కడైతే సహజంగా పెరుగుతుందో ఆ ప్రదేశంలో మాత్రమే మనం వెంచర్ వేయాలి. ఇప్పుడు చూసుకుంటామండి, ఎక్కడెక్కడో కొన్ని ప్రదేశాలలో ఎర్రచందనం ఓన్లీ మీకు చాట్ జీపీటీలో కొట్టినా కూడా వస్తుందండి. అంటే ఎలా వస్తుందంటే చాట్ జీపీటీలో కొట్టండి, ఎర్రచందనం ఎక్కడ పండుతుంది అని ఒకసారి మీరు సెర్చ్ చేస్తే చాట్ జీపీటీ కూడా చెప్తుంది. ఎందుకు అంటే ప్రపంచంలో ఎక్కడ పెరగని చెట్టు ఓన్లీ నల్లమల్ల పరిసర ప్రాంతాలు, శేషాచలం పరిసర ప్రాంతాలు పెరిగే చెట్టు మాత్రమే ఎర్రచందనం చెట్టు. ఎందుకు అంటే ఆ భూమిలో ఉండే కొన్ని యురేనియం, కొన్ని కొన్ని అంటే రేర్ ఎర్త్ మెటల్స్ భూమిలో దొరికి అతి కొద్ది లవణ ఖనిజాలు ఉన్న చోటనే ఎర్రచందనం హార్డ్వుడ్ వస్తుంది, ఎక్కడ రాదండి. మీరు అంటే ఆల్మోస్ట్ అందరు తెలిసి ఉంటుంది. అట్లీస్ట్ మనం పుష్ప సినిమా చూసుకుంటే కూడా మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఏంటంటే ఎర్రచందనంలో ఇప్పుడు మనం ఎర్రచందనం పెట్టుబడి పెట్టాలి అంటే మనం అందరూ భయపడతారండి. ఎందుకు అంటే అది ఎక్కడో ఉంది, ఎర్రచందనం ప్రకాశం జిల్లాలో ఉంది, నెల్లూరు జిల్లాలో ఉంది, మేము అంత దూరం రాలేము కదా. ఎందుకు అంటే ఇప్పుడు ఇండియాలో ఎవరైనా కూడా దుబాయ్లో కొంటున్నారు, ఎక్కడెక్కడో కొంటున్నారు, మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము. కానీ మనం పక్క రాష్ట్రము, మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన రాష్ట్రము తెలంగాణ నుంచి అయినా పక్క రాష్ట్రము, ఇక్కడ కొంటే భయం ఎందుకండి? ఆ భయం ఎలా పోగొట్టాలి అంటే మా కంపెనీ ఒకసారి విజిట్ చేయండి. మేము చూపించే ఇక్కడ సెక్యూరిటీ అండ్ సేఫ్ చూసిన తర్వాత మీరు ఇన్వెస్ట్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు 10,000 మంది కస్టమర్స్ ఇక్కడ ఇన్వెస్ట్ చేశారండి. అంత జెన్యున్ ఉందండి కంపెనీ. ఎందుకంటే మనము మీరు ప్లాట్ కొన్న తర్వాత ప్లాట్ రిజిస్ట్రేషన్ అవుతుంది, దాని తర్వాత ఎర్రచందనం మొక్క కూడా మనం రిజిస్ట్రేషన్ చేస్తాము. అది కూడా 300 రూపాయల చలన కట్టి మీ ప్లాట్ పేరు మీదనే, మీ మొక్క మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అవడం జరుగుతుంది. ఎందుకంటే కటింగ్ చేసినప్పుడు ఆ మొక్క కూడా మీ సిగ్నేచర్ ఉంటేనే కటింగ్ అవుతుంది, లేని పక్షంలో కాదు. ఎందుకంటే ఎర్రచందనము ఇప్పుడు ఎక్కడ ఏ సర్వే నెంబర్లో కటింగ్ చేశాము, ఎన్నో నెంబర్ అది, ఎన్నో చెట్టు అని అంత డీటెయిల్స్ ఇవ్వాలండి. అందుకోసమే ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తాము, ప్లాట్తో పాటు మొక్క రిజిస్ట్రేషన్ చేస్తాము. నెక్స్ట్ అగ్రిమెంట్ 12 సంవత్సరాలు మేమే పెంచి పోషించి కట్ చేసి అని మీకు డబ్బు వచ్చేంత వరకు ఆ బాధ్యతను మేమే అది కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తాము. చుట్టూ మన వెంచర్ చుట్టూ డైమండ్ మెష్, సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది. కస్టమర్ ఫోన్కు మనము ఇంట్లో ఉండే మన వెంచర్ ఎలా డెవలప్ జరుగుతుందో అది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ జియో ట్యాగింగ్ ఉంటుంది. RFI technology, radio frequency identification technology మేము ఉపయోగిస్తున్నాము. ఇట్లాంటి మంచి మంచి అన్ని టెక్నాలజీ ఉపయోగించి మేము ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అద్భుతంగా పెంచుతున్నామండి. కాబట్టి ఇప్పుడు మరి ఎర్రచందనం పెంచిర్రు, మరి ఎవరు అమ్ముతారు అంటారు. ఎవరు అమ్మడం కాదండి, మాకే ఎక్స్పోర్ట్ లైసెన్స్, బయర్ లైసెన్స్ ఉంది. మేము ఓన్గా చౌటుప్పల్ దగ్గర ఓన్ ఇండస్ట్రీ కూడా మేము పెట్టాము. ఆల్రెడీ ఎర్రచందనంతో తయారు చేసే ప్రొడక్ట్స్ కూడా మేము ఆల్రెడీ మార్కెట్లోకి వచ్చాయి. ఇంకా 200 ప్రొడక్ట్స్, కాస్మెటిక్ ప్రొడక్ట్స్, ఐడియల్స్, ఇవన్నీ ప్రొడక్ట్స్ వస్తున్నాయి. అంటే ఎర్రచందనం మేమే పండించి, మేమే కొనుక్కొని, మేమే ప్రొడక్ట్స్ తయారు చేసి అమ్ముకునేంత రేంజ్లో ఉన్నామండి. మీరు ఎక్కడ డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ తక్కువ బడ్జెట్ అండి, 790 రూపాయలకు ఏమి రాదండి. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ దొరకదు, అంత తక్కువ బడ్జెట్లో మేము ఇస్తున్నాము. పావు ఎకరం, అరెకరం, ఎకరం మన ఇన్వెస్ట్మెంట్ బట్టి మనం పెట్టొచ్చండి. మినిమం 8.5 లక్షలు, 16 లక్షలు, 32 లక్షల బడ్జెట్లో ఉన్నాయి. మీకు తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్, ఇది చాలా తక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి లాభాలు పొందండి. మీకు ఒకసారి సైట్ విజిట్కు ఒకసారి వచ్చి చూసిన తర్వాత మీరు డిసిజన్ తీసుకోవచ్చు. సైట్ విజిట్ కావాలంటే కింది నెంబర్కు కాల్ చేయండి. Thank you అండి.